హలో రా సాయివాస్, అక్కడ చెప్పాను ఇక్కడ వచ్చేసావా? టైం అవుతుందని ఇంక వచ్చేసాను అనమాట. పోతున్నావా? Thank you రా. ఏం కూర? గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. తిన్నారా అమ్మా? తిన్నా తిన్నా. అరటికాయ కూర వండాను రా. నువ్వు తిన్నావా? అరటికాయ వండాను, అరటికాయ. మీదేం కూర? అరటికాయ కర్రీ చేసా. ఆయమ్మా సంగీత, మమత, శుభ మధ్యాహ్నం. What curry? అరటికాయ ఫ్రైయా? నేను ఇగురుండా పాలేసి. ఎలాగా మీది మాది ఒకటే కూర. సతీష్ హాయ్ అమ్మా అంటున్నాడు మా సతీష్. అన్నం తిన్నావమ్మా సతీష్? సొరకాయ అడగకుండానే చెప్పేశాడు మా సతీష్ అయితే. సొరకాయ కర్రీ. నువ్వే వండావమ్మా సంగీత? బీరకాయ. ఏంటి ఇవాళన్నీ కాయలు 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 <laughs> కూరలు. సేమ్ పించు. అవును. మీ భోజనం అయిందా? అయింది నాన్న, అయింది, ఇప్పుడే తిన్నా. మన టైంకి డ్యూటీ కదా నాది, డ్యూటీకి వచ్చేసా. మీ అందరితో మాట్లాడే డ్యూటీ ఉందిగా నాకు రెండు గంటలకి. రామారావు గారు హై మేడం గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. Welcome అండి రామారావు గారు. భోంచేశారా? శుభ మధ్యాహ్నం అండి మీకు. హాయ్ మేడం గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. ఇంకా పెళ్లిగాని ప్రసాద్ గారు welcome అమ్మ, welcome. MB Hafeez MB hi అంటున్నారు. హలో అండి, శుభ మధ్యాహ్నం. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. పెళ్లికాని ప్రసాద్ గారు హాయ్ అండి, పేరు బాగుంది. ఫిఫ్త్ లైక్ డన్ మేడం అంటున్నారు రామారావు గారు. భోంచేశారా అమ్మ ప్రసాద్ గారు? పెళ్ళి కాలేదు కదా, అమ్మ పెట్టారా భోజనం? Hafeez M B how are you అంటున్నారు. ఫైన్ అండి. మా శివనాగా గారు అది ఏంటంటారు ఏంటంటారు అది పారాషూట్ కదా, అవి వేసుకుని వచ్చారు. భోంచేశారా లేదా శివనాగా? అందరూ భోంచేశారండి. అందరికీ శుభ మధ్యాహ్నం. ఒక్కళ్ళు రావడానికి అన్ని ఉండాలా శివనాగా గారు? ఒకటే కదా వేసుకొస్తారు. హాయ్ పెళ్లి కాని ప్రసాద్ గారు అంటున్నారు కవిత. చేసా మేడం.